హాయ్ ఫ్రెండ్స్, ఇది పీచు మిఠాయి మిషన్ అండి. యాక్చువల్గా ఇది ఫార్టీ పౌండ్స్ అలా ఉంటుందండి. వేరే వాళ్ళు సేల్ చేస్తుంటే నేను ఒక ఫైవ్ పౌండ్స్లో తీసుకున్నాను అనమాట. ఇది జస్ట్ మనం ప్లగ్ పెట్టేసేసి అండి, మనము ఇక్కడ పక్కన స్విచ్ ఉంటుందన్నమాట. అది ఆన్ చేసి పైన షుగర్ వేయాలి, ఒక టేబుల్ స్పూన్ షుగర్. అది వేసిన తర్వాత ఒక టైం పడుతుందండి. ఆ పైన బ్లాక్ కలర్ది కనిపిస్తుంది కదండి, అది హీట్ అయిన తర్వాతనే మనకు క్యాండీ వస్తుంది. అంతకుముందు అంతా లోపల ఉండే షుగర్ క్లియర్ చేస్తుందండి. ఆడ పైన మనకి కలర్ కనిపిస్తుంది కదా, అది షుగర్ అనమాట, ఓల్డ్ షుగర్. ఆ తర్వాతనే మళ్ళీ మనకు అది హీట్ అయ్యి క్యాండీ వస్తుంది. నేను ఇక్కడైతే ఒకటి పెద్దది టూత్పిక్ తీసుకున్నానండి. మనం ఒక రెండు మూడు పక్కన పెట్టుకోవాలన్నమాట. మనకేమైనా ఒక్కొక్కసారి మనకు ఆ పీచు మిఠాయి ఎక్కువ వచ్చేస్తుందండి. అప్పుడు ఏదైనా పట్టుకోవాలంటే రెండు స్టిక్స్ ఉంటే మనకి కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. ఇది కొంచెం హీట్ అయిందే తర్వాత ఇక్కడ వస్తుంది చూడండి, స్టార్ట్ అయింది కొంచెం కొంచెం క్యాండీ. మనం అది తిప్పేది కూడా కొంచెం ఫస్ట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, ఆ తర్వాత స్లోగా తిప్పాలన్నమాట. ఇది నేను నా ఫ్రెండ్ కలిసి ట్రై చేసామండి. ఫస్ట్లో నాకు కూడా భయం వేసింది, ఇది ఫాస్ట్గా వచ్చేస్తుంది ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. ఆ తర్వాత మేమే ఇంకా కొంచెం ఫాస్ట్ అయ్యేసి దాన్ని నీట్గా ఇలా తిప్పేసుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ షుగర్తో మేము ఇప్పుడు చేసిన క్యాండీలు వచ్చి ఒక మూడు అయితే చేసామండి. మేము కలర్ కూడా ఏమి యాడ్ చేయలేదు, ఇలా వైట్గానే పిల్లలు కూడా బాగా హ్యాపీగా తిన్నారనమాట. ఇది ఇక్కడ చూడండి, చాలా బాగా వచ్చేస్తుందండి ఇది క్యాండీ. ఇది అంతా అయిపోయిన తర్వాత ఇది కొంచెం అయితే హీట్ అయితే ఉంటుందండి. కొంచెము ఆఫ్ చేసి పక్కన పెట్టేసేసి మరి ఆ ప్లాస్టిక్వి పైన ఉన్నాయి కదండి, అవి క్లీన్ చేసేసుకోవడం అంతే. షుగర్ ఉంటుంది, అది ఇంత తీసేయడం అంతే. ఇంకా మామూలు ఇది అయితే పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏమీ అవసరం లేదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవడం అంతా, మరి డిస్మాంట్లింగ్ చేసి బాక్స్లో పెట్టుకోవడం అంతే. ఇలాంటివి అయితే మేము మూడు చేసామండి ఒక్క టేబుల్ స్పూన్ షుగర్తో అయితే. టేస్ట్ కూడా సేమ్ డిట్టో మనకి బయట ఎలా కొనుక్కొని తింటామో అలానే ఉంది. ఇదేమంటే ఇంట్లో అన్ అంతే అనమాట. చాలా ఫుల్ అయితే ఎంజాయ్ చేసేసాము ఈ క్యాండీతో మేము.